సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు ధుని ధ్వనులు మన జీవితంలో సహనం ఎంత అవసరమో తెలుసుకుందాం. సాయిబాబా వారి జీవితమే దీనికి గొప్ప ఉదాహరణ. ఓం సాయిరాం. బాబా ఎప్పుడూ తన భక్తులకు రెండు పదాలను చెప్పేవారు: శ్రద్ధ, సహనం. విశ్వాసం ఉండాలి, సహనం ఉండాలి. ఈ రెండూ లేని వారికి భక్తి పరిపూర్ణం కాదు. సాయిబాబా సచ్చరిత్రలో అనేక సందర్భాలలో భక్తుల కోరికలు వెంటనే తీరలేదు. కానీ వారు సహనంతో ఎదురుచూశారు. దీనికి సంబంధించిన ఒక ఉదాహరణ చూద్దాం. గోవిందరావు అనే భక్తుడు చాలా కాలం బాబాను స్మరించుకుంటూ ఉండేవాడు. కానీ మొదటి రోజుల్లో బాబా అతన్ని తప్ ఎక్కువగా పట్టించుకునేవారు కాదు. చివరికి అతను సహనం కోల్పోయాడు. చాలా అసహనం వచ్చేసింది. నేను ఇన్ని రోజులు భక్తిగా ఉన్నా బాబా నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు అని ఆలోచించాడు. అప్పుడు బాబా తన దృష్టిని అతనిపై ఉంచి ఇలా చెప్పారు: నీకు ఇంకా పూర్తి విశ్వాసము, సహనము లేవు. కష్టానికి తాళలేకపోతున్నావు. నీలో స్థిరత్వం లేదు. భగవంతుని దయ కొరకు ఎదురుచూడాలి. భగవంతునికి దయను ఇవ్వడానికి, దయను ప్రదర్శించడానికి ఒక సమయం ఉంటూ ఉంటుంది. భగవాన్ కే దర్బార్ మే దేర్ హోగా, అంధేర్ నహీ అని. మనం భగవంతుని ప్రార్థనలో మన కోరికలు తీరడానికి ఆలస్యం కావచ్చు. సరైన సమయంలో భగవంతుడు మన కోరికలు నెరవేరుస్తాడు. ఆ సమయం కోసం ఎదురు చూడగలగటమే మనం చేయాల్సిన పని. మనలో దాని కొరకు ఎంతో నిశ్చలత ఉండాలి. ఇలాంటి పరిస్థితి అందరికీ వస్తుంది. మన ప్రార్థనలకు వెంటనే సమాధానం రాకపోతే అసహనం వస్తుంది. కానీ భగవంతుని సమయం మన సమయానికి భిన్నం. ఆయనకు తెలుసు ఏది ఎప్పుడు ఇవ్వాలో. ఇప్పుడు ఓ కథ వింటే ఈ విషయం మరింత సుస్పష్టమవుతుంది. ఒక వ్యక్తి తన పొలంలో బావి త్రవ్వడం ప్రారంభించాడు. ఒక అడుగు త్రవ్వాడు. నీరు రాలేదు. వెంటనే ఆ స్థలాన్ని వదిలి మరొక చోటు త్రవ్వాడు. మళ్ళీ ఒక అడుగే త్రవ్వాడు. కాని మళ్ళీ నీరు రాలేదు. ఇలా పది ప్రదేశాల్లో ఒక అడుగు చొప్పునే త్రవ్వుతూ వచ్చాడు. అసలు విషయం ఏమిటంటే నీరు నేల నుండి కేవలం రెండు అడుగుల లోపలే ఉంది. కానీ ఆ వ్యక్తికి సహనం లేకపోవడం వల్ల దానిని అతను గమనించలేకపోయాడు. ఒక అడుగు వరకు తవ్వి వదిలివే వదిలివేయడం జరిగింది. కానీ మరొక వ్యక్తి ఒకే ప్రదేశంలో రెండు అడుగుల వరకు త్రవ్వాడు. అతనికి నీరు లభించింది. ఇది మన జీవితాల్లో కూడా వర్తిస్తుంది. ఒక మార్గాన్ని ఎన్నుకుని సహనంతో ప్రయత్నిస్తే విజయం వస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలోనూ అదే అదే విషయం మనకు అదే నియమం వర్తిస్తుంది. వెంటనే ఫలితాలను పొందడం కోసం మార్గాలను మార్చుకుంటే మనం గమ్యం చేరలేం. సహనం ఉన్నవారు తక్షణ ఫలితాల కోసం ఎదురుచూడరు. వారు విశ్వాసంతో ఎదురుచూస్తారు. బాబా ఎప్పుడూ ఇలా చెప్పేవారు: నా మాటలు వృధా కావు. నేను చెప్పిన దాన్ని తప్పకుండా నెరవేర్చుతాను. కానీ దానికి సరైన సమయం రావాలి. భగవద్గీతలోనూ కృష్ణ పరమాత్మ ఇదే చెప్పాడు. తితిక్షవః కరుణికాః. సహనం, క్షమ, దయ ఇవే నిజమైన భక్తుల లక్షణాలు.
ఈరోజు మనం సాయిబాబా వారు చెప్పినట్టు మన మనసులో మననం చేసుకుందాం. శ్రద్ధను పెంచుకుందాం. సహనాన్ని పెంపొందించుకుందాం. ఇలా ప్రార్థించుదాం: నాకు ఫలితాల కంటే విశ్వాసం ఎక్కువ. వెంటనే ఫలితం రాకపోయినా నా నమ్మకాన్ని మాత్రం కోల్పోను. మరలా కలుద్దాం మరొక ధ్వనితో, మరొక ధ్యానం, మరొక ధ్వని ధ్వనితో మరొక ధ్యానంతో సాయి Dhuni Dhwani కార్యక్రమంలో. ఓం సాయిరామ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇతర సాయి భక్తులకు కూడా షేర్ చేయండి. భక్తి విషయాలను, మా అప్డేట్స్ను రెగ్యులర్గా పొందడానికి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయి నాథార్పణమస్తు. స్వస్తి.